శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. హరి ఓం. మమ వక్త్రే సరస్వతీ తిష్టతు. ఆండాళ్ తిరువళే శరణం. మూడో పాసురం నేర్చుకుందామా? ఓంగియులగళంద ఉత్తమన్ పేర్పాడి, ஓங்கியுலகளந்த உத்தமன் பேர்பாடி, நாங்கள் நம் நாங்கள் நம் பாவைக்குச் சாற்றி நீராடினால் தீங்கின்ற நாடெல்லாம் திங்கள் மம்மோரி பெய்யது ஓங்கு பெரும் சென்னலோடு கயலுகள பூங்குவளை போதில் போரிவண்டு கட்படுப்ப தேங்காதே புக்கிருந்து சீர்த்த மலை பற்றி வாங்க கிடும் நிறைக்கும் வளல் பெரும் பசுக்கள் நீங்காத செல்వం ఏలోరెంబావాయ్. హరి ఓం. దీని గురించి అమ్మ గోదాదేవి మనకి ఏమి చెప్తున్నారో అది కూడా మనం తెలుసుకొని ఆచరిద్దాం. అమ్మ ఏం చెప్తుంది అని అంటే ఈ మూడో పాశ్రంలో వ్రతం మనము సవ్యంగా చేస్తే వచ్చే ఫలితము చెప్పింది రెండో పాశ్రంలో. ఎటువంటి ఫలితాలు వస్తాయో చెప్పింది అమ్మ రెండో పాశ్రంలో. ఇక్కడ మూడో పాశ్రంలోకి వచ్చేసరికల్లా ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనే దాని గురించి చక్కగా చెప్తుంది. అమ్మ ముందుగానే ఎందుకమ్మా ఫలితము అని అంటే తరగని మంచి సంపదలు ఏర్పడతాయి అని చెబితే, దీంట్లో ఫలశ్రుతి ముందుగానే చెబితే మనం ఇంకా శ్రద్ధగా చేస్తాం కదా. ఇప్పుడు అన్ని చెట్లు ఏంటంటే మొక్కొచ్చి చిగురేసి పువ్వొచ్చి పువ్వులు కాయొచ్చి కాయ పెద్దదిగా మారి అప్పుడు పండి రాలుతుంది. ఇంత ప్రాసెస్. కానీ జీడి పండికి అంటే మామిడి పండికి మొట్టమొదటి దానికి పువ్వు కానీ ఏది కానీ ఉండదు, డైరెక్ట్గా పళ్ళు ఇస్తాయి. అలాగే మనం గనక ఆ ఫలితం గురించి గనక తెలుసుకొని ఈ వ్రతాన్ని ఆచరిస్తే భగవంతుణ్ణి డైరెక్ట్గా పొందొచ్చు అని చెప్తున్నారనమాట. అంటే ఏంటంటే మీకు ఒక ఉదాహరణ చెప్తాను. ఇక్కడ నమ్మాళ్వారు వారు ఉన్నారు కదా, మనకు కనిపిస్తున్నారు అక్కడ రామానుజాచార్యులు వారు కనిపిస్తున్నారు కదా. రామానుజాచార్యులు వారు అమ్మని ప్రతిరోజు కూడా ఈ ధనుర్మాసంలో ముప్పై పాసురాలు చదువుకుంటూ ప్రతి ఇంటికి వెళ్ళి కూడా ఆయన భిక్షాటన చేసేవారు. అయితే ఒక రోజున నాలుగో రోజున నాలుగో పాసురం చదువుకుంటూ ఒక ఇంటి తలు నించుంటే ఒక పాప, చిన్న పాప వచ్చి అక్కడ భిక్ష వేయటానికి బయటకు వచ్చేసరికల్లా ఆమెను చూసి అమ్మా గోదా అంటూ అక్కడే అలాగే పడిపోయి ఉంటారు. ఆ ఇంట్లో యజమాని వచ్చి ఏం జరిగింది ఏం జరిగింది అని అని వస్తారు.
ఈయన ఈయన ఈయన్ని చూసి అమ్మో ఏంటి ఈయన ఇలా పడిపోయారంటే, ఏమో తెలీదు తండ్రి గారు, నన్ను చూసి గోదా అంటూ పడిపోయారు అని. అలా ఆయన అంత లీనమైపోయారనమాట, అంత ఆస్వాదిస్తున్నారు గోదా తల్లిని అని ఇక్కడ రామానుజాచార్యులు వారు అంత ప్రేమిస్తారనమాట. అంటే ఏంటి, మనం చేసే వ్రతంలో గొప్ప అని కాదు, గొప్ప కోసం కాదు, కీర్తి ప్రతిష్ట కోసం కాదు, మనసును అర్పించాలి ఇక్కడ అని చెప్తుంది. అందుకనే ఈ ఆండాళ్ జీయర్ అని కూడా పిలుస్తారనమాట. గోదాదేవిని తన సోదరిగా భావించారు ఇక్కడ మన రామానుజాచార్యులు వారు. వీరికి సాక్షాత్కారం కూడా జరిగిందంట. ఆ రోజుల్లో మన రామానుజాచార్యుల వారి చరిత్ర చెప్తూ ఉంటే దాంట్లో గోదాదేవి సాక్షాత్కారం కూడా జరిగింది అని అప్పుడు రామానుజాచార్యులు వారు చెప్పేవారు. అమ్మకి లక్ష్మి అని ఇంకొక పేరు ఉంది, అట్లాగే పురుషకారిణి అనే పేరు కూడా ఉంది. అమ్మ అమ్మకు ఈ పేరు ఎలా వచ్చిందో తెలుసు తెలుసుకుందామా? భగవంతుణ్ణి చేరాలి అని అనుకునే వాళ్ళందరికీ కూడా ఏ ఎందుకు చేరాలి అని అనుకునే వాళ్ళకి కూడా ఎందుకు చేరాలి అంటే దయవల దయకలవాడు కదూ. ఎటువంటి దయకలవాడు పరమాత్ముడు అని చెప్పేదే లక్ష్మి అని పేరు వచ్చింది. ఇక్కడ మూర్తీభవించిన దయ, ఎటువంటి దయ అని చెప్తుంటే మూర్తీభవించిన దయ అని చెప్తుంది. అమ్మని మనము అమ్మ చేసే విధానాన్ని, ఆ వ్రతాన్ని మనం కూడా మనస్ఫూర్తిగా చేస్తే ఆ పరమాత్ముడిని మూర్తీభవించిన దయ భగవంతుడి దగ్గర ఉంది కాబట్టి మనకి అటువంటి దయ వస్తుంది అని చెప్తుంది. అందుకనే అమ్మ ఇచ్చేది కాబట్టి లక్ష్మి అని. పురుషకారుడిగా ఎందుకు చెప్పాలి? పురుషుణ్ణి పురుషకారుడిగా దిద్దుతుంది ఈమె కాబట్టి పురుషకారుడి అని పేరు వచ్చింది. ఈవిడ ఈవిడ దిద్దకపోతే పురుషుడు పురుషుడు కాదా అని ఒక డౌట్ రావచ్చు మనకి. కాదనే చెప్తుంది. ఎలాగా అంటే సంతానము ఎవరైతే ఉంటుందో వాళ్ళే పూర్ణమైన పురుషుడు అని కూడా భగవంతుడు ఒక శాస్త్ర ప్రకారం చెప్పడం జరిగింది. కాబట్టి ఆ పురుషకారుడిగా అంటే భార్య, బిడ్డలు, సంసారము, నియమము, నిష్ఠ, పూజ, దానము, సేవ, ఈ ఈ సంతోషాలు మొత్తం కూడా ఇచ్చే తల్లిగా మారుస్తుంది కాబట్టి పురుషుణ్ణి పురుషకారుడి అని కూడా పిలుస్తుంది. ఈ మన పెద్దలు ఎవరైతే ఆచరించే వారికి అంగీకారం ఇస్తుందో ఆ ఇచ్చిన పుణ్యమే అంటే ఏంటంటే, మీకు మనం అమ్మ ఈ వ్రతం చేసుకోవటానికి మన ఇంట్లో పెద్దవాళ్ళని అడిగితే ఎవరైతే అంగీకారం ఇస్తారో అందులోనే పుణ్యం వాళ్ళకి దాగి ఉంటుంది అని చెప్తుంది. అటువంటిది ఇటువంటి వ్రతాన్ని మనం చేస్తున్నాము అంటే, అమ్మా గోదా మాకు అంగీకారాన్ని తెలుపమ్మా, ఇటువంటి వ్రతాన్ని మమ్మల్ని దగ్గర ఉండి చేయించమ్మా అని మనం కూడా అమ్మని కోరుకోవచ్చు. అయితే స్వచ్ఛమైన ఉచ్చారణ ఎక్కడ ఉంటుందో, ఎక్కడ దక్కుతుందో అక్కడ భగవంతుడిని సేవించటం నయమా, భగవంతుడు నామాన్ని సేవించటం నయమా అని ఇక్కడ ఒక ప్రశ్న ఇస్తే, భగవంతుడైతే మనల్ని ప్రశ్నిస్తాడు, అదేమిటి ఇదేమిటి అలాగా ఇలాగని. భగవంతుడి నామం మనల్ని ఎప్పుడు కూడా ప్రశ్నించడు. అందుకని ఈతి బాధలు ఎక్కడైతే ఉండవో అక్కడ భగవంతుడి నామం ఉంటుంది అని చెప్తారనమాట. ఒకసారి దుర్యోధనుడు ఈ పంచపాండవులను కనిపెట్టి మళ్ళీ ఫస్ట్ దగ్గర నుంచి వాళ్ళని రాజ్యం నుంచి బయటికి పంపించేసేయాలని ఒక పన్నాగం పొందుతాడు. వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో కనిపెట్టినట్లయితే మళ్ళీ వాళ్ళని దేశ బహిష్కరణ చెయ్యొచ్చు, అది ఒప్పందం. దానికోసం అని చెప్పి భీష్ముడిని అడుగుతాడు, తాతగారు మీరు నా నా రాజ్యంలోనే ఉన్నారు, నా ఉప్పు తింటున్నారు, మీరు నాకే చెప్పాలి సహాయం. ఇప్పుడు పంచపాండవులు ఎక్కడ ఉన్నారో మీకు తెలుసా అని అడుగుతారు. నాకైతే తెలీదు, మరి ఎలా కనిపెట్టాలి అంటే నాకు ఒక విషయం అయితే తెలుసు. ఇన్ని రాజ్యాలు ఉన్నాయి కదా, ఇన్ని రాజ్యాల్లో సస్యశ్యామలంగా ఎక్కడైతే ఉంటుందో, పంటలు చక్కగా ఎక్కడైతే పండుతాయో, ప్రేమ అభిమానము కారణంగా ఉంటాయో, ఎక్కడైతే భక్తి భావన నిలబడి ఉంటుందో, ఎక్కడైతే భగవన్ నామస్మరణ వినిపిస్తూ ఉంటుందో, అక్కడ పాడి పంటలకి లోటు ఉండదో అక్కడే వాళ్ళు ఉండుంటారు అని చెప్తారు. అలా ఎలా చెప్పగలుగుతున్నారు అని అంటే, అక్కడ ఎక్కడైతే పంచపాండవులు ఉన్నారో వాళ్ళు కృష్ణనామాన్ని ఆపరు, ఆ నామానికి ఉన్న ఫలితమే ఆ రాజ్యానికి వస్తుంది అని. ఎటువంటి దుర్భిక్షం కూడా ఉండదో కనిపెట్టండి, అక్కడే ఈ పంచపాండవులు ఉంటారు అని చెప్పారు. అంటే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఎవరైతే వ్రతం చేస్తున్నామో వాళ్ళ ఒక్కళ్ళకే కాదు మంచి జరుగుతుంది, ఆ చుట్టుపక్కల అందరికీ కూడా మంచి జరుగుతుంది అని చెప్పే ఉద్దేశంతో మనకి ఉదాహరణ చెప్పారు గురువుగారు. ఆ రాజ్యంలో సస్యశ్యామలంగా ఉంటుంది, అక్కడే నామం కూడా జరుగుతుంది అని చెప్పారు. అక్కడ ఎటువంటి అవాంతరాలు కూడా ఉండవు. కాబట్టి ఒక్క హోమాలు కూడా జరుగుతూ ఉంటాయి అని చెప్తారు. అంటే ఒక్క హోమం కనుక మనం చేసి చేయంగానే చనిపోతామండి? లేదు కదా. హోమం చేసేదే సిరి సంపదల కోసం. మనం బ్రతికుండంగా ఏ లోటు లేకుండా ఉండి తర్వాత పరమాత్ముణ్ణి చెందటానికి హోమము మనం చేస్తాము. మళ్ళీ మరుజన్మంటూ ఉంటే ఆ జన్మలో కూడా ఏ లోటు లేకుండా ఉండటానికి ప్రత్యక్షంగా సూర్య భగవానుడికి ఇచ్చే ఆహారమే హోమము. సూర్య భగవానుడికి మనం అర్పించిన ఆహారాన్ని మీరు ఏ నామాన్ని అయితే మీరు ఉచ్చరిస్తూ ఆహుతులిస్తారో ఆ నామానికి ఇవ్వటమే అగ్ని యొక్క పని. అంటే స ప్రత్యక్షంగా ఆహారాన్ని ఇచ్చేదే పూజే, వ్రతమే హోమము అంటారు. అయితే హో ఎట్లాగైతే మనకి హోమ ఫలితం ఉంటుందో అలాగే ఈ వ్రతంలో కూడా సాక్షాత్తు ఆ రంగనాథుణ్ణే సేవిస్తే అన్ని లాభాలు కలుగుతాయి అని ఇప్పుడు మీకు అర్థమైందా అని అంటుంది మళ్ళీ గోదా. గోదా వాళ్ళ చెలికత్తెలని, వాళ్ళ చెల్లులందరినీ కూడా కూర్చోబెట్టి ఎంత శ్రద్ధగా చెయ్యాలి, ఎంత ప్రేమగా చెయ్యాలి, ఎంత మూర్తి ప్రేమ మూర్తిని ప్రతిభవించాలి అనే దాని గురించి చెప్తూ, చిన్న దేవుళ్ళని పూజిస్తే మీకు చిన్న చిన్న సహాయాలు జరగచ్చు, కానీ సాక్షాత్కారం ఆ శ్రీరంగనాథుడినే అయితే ఇంకా ఎంత ఫలితం. ఆ కేశవుణ్ణి సేవిస్తుంటే ఇంకా ఎటువంటి క్లేశాలు కూడా మనకి దగ్గరికి చరిచేరవు కదా, ఉన్న క్లేశాలు కూడా పోతాయి కదా అని చెప్తున్నారు. భ సాక్షాత్తు రంగద రంగనాథుడిని పూజిస్తూ ఉంటే ఇంకా ఏం కావాలి మనకి? నిజానికి గోదాకి ఈ సంపదలలో ఏమి పని చెప్పండి? ఆమెకి ఈ రంగనాథుణ్ణి సేవించటం మూలాన, మనం ఆమెని అవసరి అనుసరించటం మూలాన సంపదలన్నీ మనకొచ్చాయి, సిరులు సిరులన్నీ మనకొచ్చాయి. సాక్షాత్కారం మాత్రం తను తీసుకుంది, తనకేం కావాలో అది తీసుకుంది. అమ్మ వ్రతం వల్ల పాడి పంటలు, పొలాలు, దేశవాలు అన్నీ కూడా సురక్షితంగా ఉంటాయి. కానీ ఆమె కావాలనుకుంది పరమాత్ముణ్ణి చేరాలని. ఎవరికి ఏది కావాలో అది పొందుతారు, అన్ని ఫలితాలు వస్తుంది అని చెప్పటానికే అమ్మ మనకి ఇవన్నీ చెప్తుంది. ఎక్కడైతే అసూయ లేకపోవటం ఉంటుందో, లోకాన్ని హితం కోరుకుంటూ ఉంటారో ఆయన ఉత్తముడు అని చెప్తున్నారు. అంటే ఇక్కడ మూడు రకాలు చెప్తున్నాడు. ఏమిటి? ఉత్తముడు, మధ్యముడు, అధముడు. ఈ వ్రతం ఆచరించే వాళ్ళు స సర్వ సంపదలు దేశానికి తో పాటు నాకు కూడా అంత మంచిగా ఉండాలి అనుకునేవాడు ఉత్తముడు. కానీ మధ్యముడు నాకే కావాలి, అంతో ఇంతో చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఇవ్వులే తండ్రి అనేవాడు, వా వాళ్ళ గురించి కూడా సగమన్నా ఆలోచించేవాడు మధ్యముడు. అసలు ఇదంతా కాదు, కష్టం నాది, శ్రమ నాది, గొంతు నాది, అన్నీ నావే, నాకే కావాలి అనేవాడు అధముడు. ఇట్లా కాకుండా గోదా తల్లి మనందరి శ్రేయస్సు కోర చేసింది కాబట్టి భగవంతుడు ఆ రంగనాథుల్లోకి చేరికిపోయింది. భగవంతుడు మనకి ఇచ్చిన నాలుకతోటి పాడటం అంటే ఈ ఇంకంతకంటే ఏం కావాలి? మనం పెద్ద చేయాల్సిన శ్రమ కూడా ఏమీ ఉండదు. ఈ ఇది పాడటమే, అమ్మని కీర్తించటమే, రంగనాథుడిని కీర్తించటమే. ఎంత కీర్తిస్తే ఆ నాలుక అంత పుణ్యం చేసుకుంటుంది. ఎంత కీర్తిస్తే భగవంతుడు మనకి అంత సిరి సంపదలని, సౌభాగ్యాన్ని, పశు సంపదని, పుత్రోత్సాహాన్ని, పుత్రభిక్షని పెడతాడు భగవంతుడు. మనకి ఏది లేకపోతే అది ఆయన తీసుకుంటాడు.
ఆ పరంధాముని కీర్తించటం ద్వారా మనం ఇవన్నీ పొందొచ్చు. ఉత్తముడు, మధ్యముడు, అధముడు అని చెప్పుకున్నాం కదా. మనం ఎప్పుడూ కూడా ఉత్తముడిలాగానే ఉండాలి, అలా ఉండటానికి ప్రయత్నించాలి అని చెప్తున్నారు. అర్చించాలి, అనుభవి ఇట్లాగా ఈ అర్చించటంలో నువ్వు ఎంతో ఆనందాన్ని అనుభవిస్తావు. దానాలు చేసినంత పుణ్యము ఈ యొక్క నాలుక చేత మనము ఆండాళ్ చెప్పిన దాన్ని వ్రతం ఆచరిస్తూ ఆండాళ్ తిరుప్పావై భగవంతుడి యొక్క లీలలు, భగవంతుడి యొక్క కీర్తి ప్రతిష్టలు మనకి చదువుతూ ఉంటే ఈ నాలుక చేసుకున్న పుణ్యం వలన అమాంతం మనకి పుణ్యం పెరిగిపోతుంది, అమాంతం పాపం తరిగిపోతుంది అని మనకి గోదాదేవి వాళ్ళ చెల్లెలందరినీ కూర్చోబెట్టి చెప్తుంది. ఎంత శక్తి వస్తుందో తెలుసా నామానికి. భగవంతుడైతే ఏ ఏంటి అలా చదివావు, ఇలా చదివావు, అలా కూర్చున్నావు, ఇలా చెప్పావు అని అడుగుతాడు. నామము అడగదు కదా. అందుకని భగవంతుడి నామానికి ఉన్నంత గొప్పతనం భగవంతుడికి కూడా లేదు అని చెప్తున్నాడు. భగవంతుడి నామాన్నే పట్టుకుందాము, శుచి అక్కర్లా. భగవంతుడి నామానం ఎప్పుడు చెప్పాలండి అంటే దానికి శుచి అక్కర్లేదు, శుభ్రం అక్కర్లేదు, శౌచం అక్కర్లేదు, ఇవేమీ లేదు. భగవంతుడు ఎవ్వరు పడితే వాళ్ళు చదవచ్చు, ఎక్కడ పడితే అక్కడ చదవచ్చు, ఎప్పుడంటే అప్పుడు మనసులో ఉంచుకోవచ్చు, అసలు వాడిని పంపించక్కర్లేదు, అలా మనసులో ఉంచేసుకోవచ్చు అని ఈ నామానికి ఉన్న ఫలితం అట్లాంటిది, అనుభవం అట్లాంటిది. ఎన్ని రకాల ఫలితాన్ని అయితే పొందుతామో భగవంతుడు మనకి అన్ని రకాల ఫలితాన్ని ఈ నామంలో నుంచే ఇస్తాడు అని రక్షకుడుగా ఎట్లాగ చూడండి ఎలా రక్షించాడు. మనం ఒక ఉదాహరణ చెప్పుకుందామా? ద్రౌపది ఆ నామంతోటే కదూ కృష్ణుడి వల్ల ఎంతో పొందింది, అవునా కదా? మనకందరికీ తెలుసు ద్రౌపది దాని ద్రౌపదికి చీరను ఎలా ఇచ్చాడు, ద్రౌపదిని ఎలా కాపాడాడు, తన రాజ్యాన్ని తన బిడ్డలని ఎట్లా కాపాడాడు అన్నీ కూడా మనకు తెలుసు. కేవలం ఆ కృష్ణనామం వలనే కదూ, ఆ రంగనాథుడిని సేవించటం వల్ల కదూ భగవంతుడు మనకి రక్షణగా పొంది ఉంటున్నాడు. ఈ వృత ఈ వ్రతాన్ని ప్రేమతో పాడుకుందాం, నోరారా పాడుకుందాం, ప్రేమ స్వరూపంగా ఆరాధిద్దాం, భగవంతుణ్ణి పొందుదాం. ఎంత లాభం ఇచ్చేవాడో అన్నీ ఆ రంగనాథుడే కదా. ఎవరికి ఇచ్చేవి వారికి ఇస్తాడు, ఎవరు ఎలా కోరుకుంటే వాళ్ళకలా ఇస్తాడు. ఎంత వామనుడి దగ్గరికి వెళ్ళి వామన మహా మూడు అడుగులు ఇచ్చాడు. ఆ మూడు అడుగులతోటి కాలుని అమాంతం పెంచేస్తే, మూడు అడుగులున్నవాడు మూడు లోకాలంత కాలు అమాంతం పెంచేస్తే వటువుగా ఉన్నవాడు ఎంత నొప్పి పుట్టిందో కదా తండ్రి నీకు. ఇది కూడా కీర్తన వలనే చెప్తుంది గోదాదేవి. ఇదే కీర్తనలో కూడా ఉంటుంది, వామనావతారం ఎత్తి మా కోసము మీ ఈ దేశంలో దుర్భిక్షం ఉండకూడదు అని చెప్పి శిష్య రక్షకుడుగా ఉండి రాక్షసులను సంహరించటానికి వామనా వామతారం వచ్చి మూడు లోకాలని కాలుని పంపిస్తే ఇంత చిన్నపిల్లవాడివి అంత కాలు మూడు లోకాల వైపు తిప్పించిన కాలు బ్రహ్మదేవుడు పూజించాడు, విష్ణుదేవుడు పూజించాడు కదూ నిన్ను. అంతటి పుణ్యాన్ని వాళ్ళకి కల్పిస్తూ జనాలని రక్షించటానికని వామనావతారం ఎత్తి ఎంత నొప్పి పుట్టింది తండ్రి నీకు అని మాట్లాడుతూ ఉంటుంది పరమాత్ముడితోటి. ఇలాగే పరమాత్ముడి యొక్క వామనావతారంలో కూడా మన యొక్క వ్రతంలో అమ్మమ్మ చెప్తూ ఉంది. ఎంత ప్రేమగా, ఎంత శ్రద్ధగా, ఎంత అనువదించుకొని ఈ నాలుకతోటి ఆ పారాయణం చేయటం, ఆ రంగనాథుడిని కీర్తించటం, ఆ రంగనాథుడిని సేవించటం, ఆ కృష్ణ పరమాత్ముడిలో లీనమవటం, ఆ కృష్ణ పరమాత్ముడి యొక్క ప్రేమను పొందాలి మనమందరము అంటే లెగవండి లెగవండి, ఇంకా మీరు ఇలా కూర్చున్నారేంటి? ఆవులు ఈ ఈ సత్యయుగంలో ఉన్న ఆవులు ఎప్పుడు అడిగితే అప్పుడు పాలిస్తాయి, ఎప్పుడు కావాలంటే అప్పుడు అమృతాన్ని మనం కోరచ్చు. కానీ మనకు పితుక్కునే వాళ్ళకే కదూ చేతులు కష్టం. అందుకని మనం వెళ్ళి ఆ పొదువు దగ్గరికి వెళ్ళి నించుని అడిగితే చాలు, అవే ఇస్తాయి మనకు అమృతం. అలాగే ఆ రంగనాథుడి దగ్గరికి వెళ్ళి స్తోత్రిస్తే చాలు, ఆవు పొదుగులో నుంచి పాలు ఎలాగైతే జలజల రాలుతూ వస్తాయో మనకు కూడా భగవంతుడి యొక్క ప్రేమ అంతా జలజలా రాలుతూ మన దగ్గరగా వస్తుంది. లెగవండి లెగవండి, ఇంకా ఎందుకు కూర్చుని ఉన్నారు? మనం కీర్తించటానికి, ప్రేమించటానికి, పూజించటానికి వెళదాము, భగవంతుడి ప్రేమని పొందుదాం, లెగవండి లెగవండి అని లేపుతూ ఉంది అమ్మ గోదాదేవి. నమస్తే.